భారతదేశాన్ని పరిపాలించినటువంటి మొఘల్ చక్రవర్తిలో ఆరవ చక్రవర్తి ఎవరు అంటే ఔరంగజేబు. ఇతను షాజహాన్ వాళ్ళ కొడుకు. షాజహాన్ the great అని చదువుకుంటాం కదా, తాజ్మహల్ని ఎవరు కట్టారు ఎవరు కట్టారు అని చెప్పి నేర్పిస్తూ ఉంటారు కదా మనకి ఎప్పటి నుంచో. వాళ్ళ కొడుకే ఈ ఔరంగజేబు. క్రూరత్వానికి ప్రతీకగా ఉన్నటువంటి ఇతని జీవితంలో కొన్ని నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అవి ఏంటో చెబుతాను. జాగ్రత్తగా వీడియో ఎండింగ్ వరకు వింటే మీకు ఈ తమ్నైల్లో ఏంటో క్లారిటీ వస్తుంది. గురువుకి లేఖ బై ఔరంగజేబ్. నిజంగానే ఔరంగజేబు తన గురువుగారికి లేఖ రాశాడా? రాశాడు. ఈ ఉత్తరంలో అంత స్పెషాలిటీ ఏముందో మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఎందుకు చెబుతున్నాను అంటే ఇది ఒక మంచి విషయం. ఎందుకు అంటే చిన్నప్పుడు ఔరంగజేబు ఒక గురువుగారి దగ్గర భాషలు నేర్చుకోవడానికి, ఎలాంటి భాషలు అంటే పార్సీక భాషలు అట్లాంటివన్నీ నేర్చుకోవడానికి, విద్య నేర్చుకోవడానికి వెళతాడు. ఆ గురువుగారి దగ్గర విద్య నేర్చుకున్న తర్వాత తన తండ్రిని ఖైదు చేసి మరీ తిను వాళ్ళ బ్రదర్ని చంపేసి సింహాసనాన్ని చేజిక్కించుకుంటాడు. ఢిల్లీ చక్రవర్తిగా ఎదుగుతాడు. తన పరిపాలన కొనసాగిస్తూ ఉంటాడు. అనుకోకుండా తన చిన్ననాటి గురువు నుంచి ఒక వ్యక్తిని పంపిస్తూ రాయబారిగా, నీ కొలువులో నేను పంపించేటటువంటి వ్యక్తిని సర్దారుగా నియమించుకో అని చెప్పి ఆ ఉత్తరం యొక్క సారాంశం. ఇక్కడ ఉన్నటువంటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుకి ఎలాంటి అలవాట్లు ఉండేవి అంటే, తనకి ఎవరైనా అర్జీ పెట్టుకుంటే ఆ ఉత్తరానికి ప్రత్యుత్తరం వేరే వాళ్ళ చేత రాయించేవాడు కాదు. తనే స్వయంగా ఆ ఉత్తరాన్ని చదివి ఆ సారాంశం ఏంటో తెలుసుకుని వాళ్ళకి ప్రత్యుత్తరాలు పలి పంపించేటటువంటి అలవాటు ఔరంగజేబుకు ఉంది. కాబట్టి తన గురువుగారు పంపించినటువంటి వ్యక్తి సికిందర్ని సర్దారు కొలువులో నియమించాడో లేదో ఇప్పుడు తెలుసుకుందామా? ఆ ఉత్తరం మొత్తం చదివిన తర్వాత ఔరంగజేబు తన గురువుగారు ముల్లాకి ఒక ఉత్తరం రాయడం మొదలుపెట్టాడు. ఆ ఉత్తరంలో ఏమని ఉంది అంటే, పారసీక భాషలు నాకు చిన్నతనం నుండి మీరు నేర్పించడానికి చాలా ప్రయత్నం చేశారు. నాకు ఒక డౌట్, మీరు నాకు ఏనాడైనా సరే అంటే జాగ్రఫీ, భూగోళ శాస్త్రం గురించి నేర్పారా? భూగోళ శాస్త్రంలో ద్వీపము, ద్వీపకల్పానికి అట్లాంటి వాటికి ఉన్నటువంటి తేడాలను చూపించారా? పీఠభూమి, అందులో ఉన్నటువంటి రకరకాల అంశాలు, వివిధ దేశాల గురించి, వాళ్ళ మత వ్యవహారాల గురించి, ఆచారాల వ్యవహారాల గురించి, వాళ్ళ యొక్క తిండ్లు అంటే ఏంటి, తిండి అలవాట్ల గురించి ఎక్కడా కూడా నాకు నేర్పించలేదు. అసలు ప్రపంచ పటంలో వేరు వేరు దేశాలు, ఇంగ్లాండు, అట్లాంటి ఫ్రాన్సు, ఇట్లాంటి దేశాలు ఉన్నాయని మీరు ఎప్పుడూ నా దగ్గర ప్రస్తావన కూడా తీసుకుని రాలేదు. మీరు అనవసరంగా వేరే భాషలో నాకు విద్యను అభ్యసిస్తూ నా యొక్క కాలాన్ని వృధా చేశారు. ఎందుకంటే నేను చక్రవర్తిగా ఎదగాలి అనేదే నా చిన్ననాటి నుండి ఉన్నటువంటి కల. అటువంటి చక్రవర్తులకు దొరికే సమయం బాల్యం అనేది చాలా విలువైనది. అటువంటి నా బాల్యాన్ని మీరు అనవసరంగా వేరే రకమైన విద్యలు, భాషలు నేర్పడంలోనే వృధా చేసేశారు. మీరు నాకు చెప్పవలసిన విషయాన్ని మాతృభాషలోనే చెప్పి ఉంటే చాలా బాగుండేది.
నేను తనకు చిన్నతనంలో మత విద్య, తత్వ విద్య, పారసీక భాష వంటివి నేర్పినందుకు ఆయనకు ఉత్తరంలో తీవ్రంగా కోప్పడ్డాడు. పైగా ప్రపంచంలోని ముఖ్యమైన సామ్రాజ్యానికి భావి సామ్రాట్టుగా భూగోళం, ఇతర రాజ్యాల స్థితిగతులు, రాజనీతి, ఆర్థిక విషయ వ్యవహారాలు ఇలాంటివేవీ బోధించకుండా జీవితంపై వైరాగ్యం పొంది సన్యసించవలసిన దశలో నేర్పవలసిన విషయాలన్నీ బోధించారని ఔరంగజేబు వాళ్ళ గురువు గారు మీద చాలా కోపాన్ని వ్యక్తం చేశారు ఈ లేఖలో. ఆయన వల్ల, ఆయన విధ విద్యా విధానం వల్ల తన జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తిత్వాన్ని సంచరించుకునే బాల్యదశ, యుక్త వయస్సు వ్యర్థమైన విషయాల్లో గడిచిపోయాయని రాసుకుని వచ్చారు. విద్యను అభ్యసించవలసిందుకు బాలలకు మాతృభాషే సరైనది. అలా కాక వేరొక భాషను మాధ్యమికంగా స్వీకరించిన విద్య నేర్పితే ఈ భాష నేర్చుకుని ఆ పైన ఆ భాషలో విద్య నేర్చుకునేందుకు చాలా శ్రమ పడతారని ఔరంగజేబు తన అభిప్రాయాన్ని ఈ లేఖలో చాలా దృఢంగా వ్యక్తపరిచాడు. దీన్ని బట్టి ఔరంగజేబుకు మాతృభాషలో విద్యను అభ్యసించడం అనేది ఎంత అవసరమనేది ఆనాడే తెలిసి వచ్చింది. చాలా క్లియర్గా చెప్తున్నాం. ఇప్పుడు కూడా అట్లీస్ట్ ప్రైమరీ స్టాండర్డ్ వరకు అయినా సరే మనకి మాతృభాషలో విద్యాభ్యాసం ఉండాలి అని చెప్పేది అందుకే పెద్దలు. ఔరంగజేబుకి మాతృభాషలో కాకుండా, రాజ్యంలోని వాడుకలో ఉన్న భాషల్లో కాకుండా విదేశీ భాషలో విద్యను నేర్పినందుకు ఔరంగజేబు తన చిన్ననాటి గురువుగారుపై చాలా మండిపడుతూ ఉత్తరాన్ని రా పేర్కొన్నారు. ఔరంగజేబు కొలువులో సర్దారుగా నియమించాలని గురువు చేసినటువంటి విన్నపాన్ని కొట్టిపారేస్తూ, నువ్వు అర్జెంటుగా ఈ కొలువు నుండి వెళ్ళిపో, ఎందువలన అంటే ఆయన నాకు చేసినటువంటి ద్రోహానికి, నా చిన్నతనంలో ఉన్నటువంటి అతి విలువైన బాల్యాన్ని, యవ్వనాన్ని విదేశీ విద్య కొరకు అనవసరంగా కేటాయించి విలువైనవేవీ నేర్పలేనందువల్ల నాకు ఆయనపై విపరీతమైన కోపం ఉన్నది. నా గురువుగా నేను అరిస్టాటిల్ని స్వీకరిస్తున్నాను. ఆయన బోధించినట్లు జీవితానికి ఉపయోగపడేటటువంటి విద్య, వికాసాన్ని కలిగించే పద్ధతిలో నేర్పి ఉంటే నిన్ను సర్దారుగా కాదు, అంతకు మించి వెయ్యి రెట్లు గౌరవం ఇస్తూ ఈ ఏ పదవి కావాలంటే ఆ పదవి ఇచ్చేవాణ్ణి. ఇప్పటికి మాత్రం ఆయన తన గురువన్న విషయం ఈ కొలువులో ఎవ్వరికీ చెప్పకుండా నువ్వు వీలైనంత తొందరగా ఈ కొలువును వదిలేసి వెళ్ళిపో అని చెప్పి వచ్చినటువంటి సికిందర్ను వెనక్కి పంపించేశాడు ఔరంగజేబు. తను రాసినటువంటి ఉత్తరాన్ని తన గురువు గారికి ప్రత్యుత్తరంగా అందచేయమని, ఇకపై ఇటువంటి సిఫార్సులేమీ చేయవద్దని చెప్పి ఔరంగజేబు తన యొక్క లేఖలో పేర్కొన్నాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మాతృభాషలో విద్యాభ్యాసం ఉంటే చాలా మంచిది. అదేవిధంగా మనం చదువుకునేటటువంటి విద్య మన విజ్ఞానాన్ని పెంపొందించాలి, మనకి బతుకు తెరువు కల్పించాలి, మన యొక్క జనరల్ నాలెడ్జ్ పెంపాలి, ఇవన్నీ కూడా ఆయనకి కలిగినటువంటి ఆ కాలంలోనే అవేర్నెస్. ఇప్పుడు క్లాస్లో మనల్ని క్వశ్చన్ చేయమంటారు, చేస్తే నువ్వు ఎక్స్ట్రా చేయకురా, కూర్చో, చెప్పింది విను అంటారు. అట్లాంటి ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నాం మనం. క్వశ్చన్ చేయాలి, కానీ వాళ్ళకి ఆన్సర్ తెలిసిన క్వశ్చన్లు చేసిన వాళ్ళే గొప్పవాళ్ళు. ఎంతసేపు మార్క్స్ వచ్చిన వాళ్ళనే పొగుడుతూ ఉంటారు, వాళ్ళే గుడ్ పర్సన్స్గా ట్రీట్ చేస్తారు. కానీ నిజంగా మనం చదువుకునే చదువు బయటకు వచ్చిన తర్వాత ఎలాంటి ఉద్యోగాలు ఇస్తున్నాయి, నిజంగా ఉపయోగపడుతుందా అని చెప్పి ప్రతి తల్లి తండ్రి ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. ఇది ఎప్పుడో పదిహేడు వందలు పదహారు వందల యాభైలో జరిగిన సిచ్యువేషన్. ఒక క్రూరుడు, మూర్ఖుడుగా, ఒక హింసాత్మకవాదిగా ట్రీట్ చేస్తున్న ఔరంగజేబుకు కలిగినటువంటి ఆలోచన మనస్సులో చదువు గురించి, అప్పుల్లోనే ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి. ఇప్పుడు కూడా మనం అంతే బ్లైండ్గా ఫాలో అయిపోతాం అంతే.
ఆ కాలంలో ఔరంగజేబుకున్నటువంటి క్లారిటీ వచ్చింది. ఈ కాలంలో ఉన్న ప్రతి తల్లి తండ్రికి ఉంటే ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ వైపు పరుగులు పెట్టరు. అన్నేసి లక్షలు పోసి మన స్థాయికి మించి అంత అప్పులు చేసి మరీ చదివించరు పిల్లల్ని. ఏ విద్య అవసరం, ఎక్కడి వరకు అవసరం, ఏం నేర్పిస్తున్నాము, చదువు చదువు అని చెప్పి మనం వాళ్ళకి ఏమీ నేర్పించట్లా. కనీసం వాళ్ళ బేసిక్ నీడ్స్ మినిమం గ్లాస్తో వాటర్ తెచ్చుకోవడం, లేకపోతే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ మినిమం వాళ్ళు ప్రిపేర్ చేసుకోగలగటం, ప్యాక్ చేసుకోవడం, ఏది ఏది నేర్పించట్లేదు. అటు పని రాదు, బయట బతుకు తెరువు నేర్చుకోవడానికి వేరే వృత్తులకి సంబంధించిన నాలెడ్జు రాదు, ఇటు చదివిన చదువుకి తగ్గ ఉద్యోగాలు రావు. ఎటు పోతుందో యువత. అందుకే అన్ని రకాల విద్యలు తెలుసుకోవాలి. ఆనాటి కాలంలో ఔరంగజేబు చెప్పింది మాతృభాషలో విద్యాభ్యాసం చాలా మంచిది. మన బ్రతుకు తెరువుని అంటే సాంకేతిక పరంగా నేర్చుకోవాలి, భూగోళ జనరల్ నాలెడ్జ్ పెంచుకోవాలి, వేరే కంట్రీస్లో ఏం జరుగుతుందో అవేర్నెస్ తెలుసుకోవాలి, అట్లాంటివి నేర్చుకోవాలి. లాంగ్వేజ్ ఒక్కటే నేర్చుకోవడం వల్ల ఉపయోగం లేదు. సన్యాసం వైపు పరుగులు తీయడం కరెక్టే, కానీ జీవితం మీద విరక్తి తెప్పించే చదువులు మనకొద్దు అని చెప్పి గమనించినటువంటి గొప్ప వ్యక్తి ఔరంగజేబు.